ఈ సభకు నమస్కారములు. నా పేరు వై. చెన్నకేశవ reddy. నేను ఒక సామాజిక కార్యకర్తను. మేము అధ్యయనం చేయడం జరిగింది. చెట్లు ఇంప్రూవ్ చేయాలి, ఇంకా ఇంకా చెట్లు నాటాలి, దాన్ని బతికేటట్టు చూడవలసిన బాధ్యత ఉంది. ముఖ్యంగా రైతుల పక్షాన్ని నేను డిమాండ్ చేసేది ఏంటంటే, వీళ్ళు లీజుకు తీసుకున్నారా లేక కొనుక్కున్నారా? లీజుకైతే ఖచ్చితంగా కొనుక్కోవాలి. ఎందుకంటే వాళ్ళు తొగేసి వెళ్ళిపోతే మనకు రైతులకు వేస్ట్. చెట్లు నాటుతాం, అది నాటుతాం ఏదో చెప్తారు. అలా కాకుండా మీరు ఖచ్చితంగా కొనండి అని చెప్పి నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే Minister of Environmental Climate Change వాళ్ళు చెప్పేది ఏంటంటే, 10 కిలోమీటర్ రేడియస్లో ఎవరైతే ఉంటారో బీద వాళ్లకు, భూములు ఇచ్చిన వాళ్ళకు, వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని మన కేంద్ర ప్రభుత్వం చెప్తుంది. అదేవిధంగా వీళ్ళు కూడా ఇవ్వాలి. అదేవిధంగా నేను రిక్వెస్ట్ ఏంటంటే, 10th, inter, degree, engineering చేసిన వాళ్ళకు, మైనింగ్ ఏదైతే సెక్యూరిటీస్ ఉన్నారో వాళ్ళకు కూడా 10th, inter భూములు పోయిన వాళ్ళకు ఫస్ట్ ప్రిఫరెన్స్, నెక్స్ట్ మిగతా వాళ్ళకు రేడియస్ 10 కిలోమీటర్లకు ఇవ్వాలని కోరుకుంటూ మాకు ఇచ్చినటువంటి సమయం అయిపోయింది సార్. ఓకే, thank you. మా 30 మినిట్స్ అయిపోయింది. ఇంకొక అంశం అని చెప్పేసి, మేము ఎవరైనా లోపలికి రావడానికి ఒక అంశం ఏంటంటే, టోల్ ఫ్రీ నెంబర్ మీరు బోర్డు పెట్టి ఎవరైనా సరే ఆ రెస్పాండ్ కావాలి. సామాజిక కార్యకర్తలు కానీ లేదా ఎవరొచ్చినా కంపెనీలన్నీ కూడా లోపలికి రానియవు, రైతులను రానియరు, మమ్మల్ని రానియరు. కాబట్టి టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఎవరు రెస్పాండ్, ఎవరు మాట్లాడినా వాళ్ళ నెంబర్కు మాట్లాడాలని కోరుకుంటున్నాను. నమస్తే. ఈ కంపెనీకి ఎంఓఐసిస్కి సిఫార్సు చేయాలని, అదేవిధంగా పర్మిషన్ ఇవ్వాలని చెప్పి నేను కోరుతూ ఉన్నాను. నమస్తే, thank you very much.
సభకు.